సృష్టిలో గొప్పది ఏంటంటే అమ్మ అంటాం. ఎందుకంటే అమ్మ అంటే పిల్లలను కనడమే కాదు, తన సర్వస్వాన్ని దారబోసి పిల్లలు పెంచుతుంటుంది. కానీ ఒక అమ్మ మాత్రం అమ్మతనానికే మచ్చ తెచ్చే విధంగా ప్రయత్నించింది. ఈ ఘటన సంగారెడ్డి జిల్లా Aminpur లో జరిగింది. ఈ ఘటన సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. కన్న తల్లి ముగ్గురు పిల్లలను టవాల్తో గొంతు నులిమిన ఘటన స్థానికంగా కాదు, తెలుగు రాష్ట్రాల్లో కాదు, ఇండియాలోనే సంచలనం సృష్టిస్తుంది. ఒక మహిళ తన ముగ్గురు పిల్లల్ని కన్న పేగు తెంచుకొని పుట్టిన పిల్లల్ని అయితే టవాల్తో ఉరివేయడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇందుకు సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేసి అయితే విచారణ కొనసాగిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా Aminpur లోని రాఘవేంద్ర కాలనీలో అయితే మార్చి ఇరవై ఎనిమిదిన ముగ్గురు పిల్లలు అయితే చనిపోయి ఉన్నారు. వెంటనే అక్కడ చేరుకున్న పోలీసులు అయితే ఆ పిల్లల డెడ్ బాడీని స్వాధీనం చేసుకున్నారు. అయితే అప్పటికే పిల్లల నోటి నుంచి అయితే నురగ వచ్చింది. అయితే పిల్లల డెడ్ బాడీలను అయితే గాంధీ ఆసుపత్రికి పంపించగా కొన్ని వాళ్ళ శాంపిల్స్ని అయితే ఎఫ్ఎస్సిఎల్స్ అంటే ల్యాబ్కు పంపించారు. అయితే పోలీసులకు అనుమానం ఉండడంతో అయితే కేసును విచారణ చేశారు. పోలీసుల విచారణ అయితే విస్తుపోయే నిజాలు అయితే బయటకు వచ్చాయి. ఈ కేసు విషయంలో అయితే ముగ్గురు పిల్లల్ని అయితే తల్లి హత్య చేసినట్లయితే పోలీసులు నిర్ధారించారు. Thalli Rajitha ఇరవై ఎనిమిది రాత్రి అయితే పిల్లలకు పెరుగుతో భోజనం పెట్టింది. ఆ తర్వాత ఉదయానికల్లా పిల్లలు చనిపోయి ఉన్నారు. అయితే ఫుడ్ పాయిజన్ వల్లే పిల్లలు చనిపోయారని చెప్పేసి కూడా Rajitha బుకాయించింది. ఆ తర్వాత తన కడుపు నొప్పి వచ్చిందని చెప్పేసి కూడా ఆసుపత్రిలో జాయిన్ అయింది. అయితే పోస్ట్ మార్టం నిర్వహించిన డాక్టర్లు అయితే ఆ పిల్లలను టవాల్తో గొంతు నిలిమి హత్య చేసినట్లయితే వాళ్ళు ఒక అనుమానం అయితే వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు రైతును అదుపులోకి తీసుకుని విచారించగా తానే ఆ ముగ్గురు పిల్లలను చంపినట్లయితే ఒప్పుకుంది. ఈ ఘటన స్థానికంగా కావచ్చు, రాష్ట్రంగా, తెలుగు రాష్ట్రాలు కావచ్చు, దేశంగా కూడా సంచలనంగా మారుతుంది. ఎందుకంటే ముగ్గురు పిల్లలు, ఒక పిల్లాడు పన్నెండు సంవత్సరాలు, ఒక ఒక పాప పది సంవత్సరాలు, మరో పిల్లోడు ఎనిమిది సంవత్సరాలు, మొత్తం ముగ్గురు పిల్లలు చాలా చక్కగా ఆడుకునే పిల్లలు. సో ముగ్గురు పిల్లల్ని అత్యంత కిరాతకంగా హత్య చేసింది. అసలు ఈ హత్యకు కారణం ఏంటని చెప్పేసి కూడా పోలీసులు లోతుగా ఆలోచించగా Rajithaకు శివ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉంది. ఈ వివాహేతర సంబంధం వల్లే ఆ ముగ్గురు పిల్లలను Rajitha చంపినట్లయితే ఒప్పుకుంది. అసలు ఎందుకు వీరి మధ్య, ఎందుకంటే Rajithaకు కొద్ది రోజుల క్రితం ఒక వ్యక్తితో పెళ్ళైంది. అంటే పదిహేను సంవత్సరాల క్రితం పెళ్ళైంది. ఆ పెళ్లి తర్వాత పిల్లలు పుట్టారు, ముగ్గురు పిల్లలు పుట్టారు, సంతోషంగా ఉంటున్నారు. కానీ ఆరు నెలల క్రితం అయితే Rajitha చదువుకున్న స్కూల్లో అయితే గెట్ టుగెదర్ పార్టీ జరిగింది. గెట్ టుగెదర్లో తన టెన్త్ క్లాస్మేట్ శివ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధంగా మారింది. ఈ క్రమంలోనే తాము కలుసుకునేందుకు పిల్లలు అడ్డున్నారన్న ఒక కోపంతో అయితే Rajitha ముగ్గురు పిల్లల్ని అయితే ప్లాన్ ప్రకారం హత్య చేయాలనుకుంది. ముందుగా కర్డ్ రైస్లో విషం కలిపి తినిపించాలనుకుంది. అలా చేసింది కూడా. కానీ అది వర్కౌట్ కాకపోవడంతో మరోసారి అయితే రాత్రి మార్చి ఇరవై ఎనిమిది రోజు రాత్రి అయితే పిల్లలను టవాల్తో అయితే మొదటగా పెద్ద పెద్ద బాబును పన్నెండు సంవత్సరాల బాబును అయితే టవాల్ మెడకు చుట్టి హత్య చేసింది. తర్వాత పది సంవత్సరాల పాపకు టవా మెడకు టవాల్ ఉరి బిగించి చంపింది. తర్వాత ఎనిమిది సంవత్సరాల బాబుకు టవాల్ మెడకు ఉరి బిగించి చంపింది. అసలు ఆ ధైర్యం ఎలా వచ్చిందని చెప్పేసి కూడా వాళ్ళు స్థానికులు అయితే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. వివాహేతర సంబంధం కోసం ముగ్గురు పిల్లలను చంపేసింది. క్షణిక సుఖం అని చెప్పొచ్చింది. ఒక క్షణిక సుఖం, ఐదు నిమిషాల పది నిమిషాల సుఖం కోసం ముగ్గురు పిల్లల్ని చంపడం ఏంటని చెప్పేసి కూడా స్థానికంగా చర్చనీయాంశంగా మారుతుంది. అయితే ఈ కేసులో నిందితురాలుగా ఉన్న Rajithaను అయితే కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ముగ్గురు పిల్లలు చంపుకున్నావు, ఇప్పుడు నువ్వు ఏం సాధించావు అని చెప్పేసి కూడా స్థానికులు అయితే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మనం కూడా దీనిపై చర్చించాల్సిన అవసరం అయితే ఉంది. సమాజం ఎటు వెళ్తుంది? క్షణిక సుఖం కోసం, వివాహేతర సంబంధం కోసం కన్న పిల్లలను చంపుకున్న దుస్థితి ఎందుకు వస్తుందని చెప్పేసి కూడా చాలామంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై మీరు కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని చెప్పవచ్చు.